ఇగో గీడ చూసిల్లా, మన ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ, అదే మన ఆపద్ బాంధవుడు, గట్లనే హిందూ టైగర్ మన మోహన్రావు పటేల్ గారు ఇగో ప్రతి స్కూల్కి వెళ్ళి, గవర్నమెంట్ స్కూల్లో, అదేవిధంగా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళకు, శిశు మందిర్ పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇగో ప్యాడ్లను అందిస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు 10th class exams రానే వస్తున్నాయి కదా, ఇక ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి మార్కులు సంపాదించి మీ తల్లిదండ్రుల పేర్లు అట్లనే గురువుల పేర్లను నిలబెట్టాలని వాళ్ళకు ఆశీర్వదించి ఇగో ఈ ప్యాడ్లు, పుస్తకాలు, అదేవిధంగా పెన్నులను అందించి వాళ్ళకు భరోసా కల్పించి రావడం జరిగిందన్నమాట. ఇక ఎందుకంటే 10th class పిల్లలు అనగానే first time board exam రాస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఇగో ఎలాంటి భయాందోళన చెందకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి మంచి మార్కులు సంపాదించాలని అక్కడ మోహన్ రావు పటేల్ గారు వాళ్ళకు భరోసా కల్పించారన్నమాట. ఇక అంతేకాకుండా మీరు 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ వస్తే ఇంటర్మీడియట్లో మీకు స్టడీ మెటీరియల్ కూడా అందిస్తానని, అదేవిధంగా రాబోయే కాలంలో ప్రతి ఒక్కళ్ళకు మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా రాబోయే కాలంలో పై చదువులు చదువుకోవడానికి ఇంకా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగిందన్నమాట.
ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, ముఖ్యంగా మన తల్లిదండ్రులు మనకెంతో కష్టపడి, వ్యవసాయంలో కష్టపడుతూ మనం బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కలలు కంటూ మనకు స్కూల్కి పంపడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మంచిగా చదువుకుంటూ 10కి 10 ఉత్తీర్ణత శాతం సాధించాలనే ఉద్దేశంతో మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా మరి మన నియోజకవర్గంలోనే సరస్వతి అమ్మవారి ఆలయం ఉంది. మరి అక్కడ మీకు ఇచ్చే ఎగ్జామ్ ప్యాడ్స్ పూజ చేసిన తర్వాత మొట్టమొదట ముధోల్ నుండే ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మీ అందరికీ నేను ఒకటే కోరుకునేది, మీరు మంచి చదువులు చదువుకుంటూ మీ తల్లిదండ్రులతో పాటు మీ పాఠశాల, అదేవిధంగా మీ టీచర్స్కు మంచి పేరు వచ్చేలా మంచి ఆలోచనతో మీరు ముందుకు సాగాలి. ఉపాధ్యాయులు అంటేనే మనకు భగవంతుల్లో సమానం. ఆచార్య దేవో భవ. అందరికీ మంచి పేరు తెస్తూ ఎగ్జామ్లో మీరు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా మీకు ఇచ్చిన ప్రశ్న పత్రం 5 నిమిషాలు చదువుకొని దాంట్లో మనకి ఈజీ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తూ, మరి మీ అందరికీ మీ కళాశాల తరఫున, మా మోహన్ రావు పటేల్ ట్రస్ట్ తరఫున గుడ్ లక్ చెప్తూ ముగిస్తున్నాను.